సూటిగా సుత్తి లేకుండా రెండు నిమిషాలలో review చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe. ఈరోజు మనం మాట్లాడుకోబోయే మూవీ review bhoothaddam bhaskar narayana. Cinema చూడకముందు ట్రైలర్ చూసి ఇది ఒక దయ్యం సినిమా ఏమో అనుకున్నా, కానీ కాదు, ఇది ఒక thriller cinema. Hero heroine ఇద్దరు కొత్త వాళ్ళే. ఫస్ట్ హాఫ్ ఇంట్రొడక్షన్ వస్తే బాగుంటుంది. హీరోకి ఇంట్రొడక్షన్ సాంగ్ కూడా ఉంటుంది. మంచి స్టార్ట్ మూవీకి. అండ్ ఫస్ట్ హాఫ్ మొత్తం బాగుంటుంది. మనం ట్రైలర్ చూస్తే మనకు అర్థమవుతుంది హీరో ఒక డిటెక్టివ్ అండ్ ఒక అన్రిజాల్వ్డ్ కేస్ని సాల్వ్ చేస్తాడు అని. సో ఆ కేస్ సాల్వ్ చేసే విధానం అన్నీ చాలా బాగా చూపించారు, చాలా రియలిస్టిక్గా అనిపించింది. సెకండ్ హాఫ్ స్టార్టింగ్కి వస్తే కొంచెం లాగ్ అయినట్టు అనిపించింది, కానీ క్లైమాక్స్కి వస్తే అన్ని డాట్స్ కనెక్ట్ అయ్యి అన్ని క్లూస్ కనెక్ట్ అయ్యి it all make sense అనిపిస్తుంది. సో సెకండ్ హాఫ్ క్లైమాక్స్ చాలా బాగా ఎండ్ చేశారు. సెకండ్ హాఫ్లో పురాణాల గురించి కొంచెం కనెక్షన్ చూపిస్తాడు, అది కొంతమంది కనెక్ట్ అవ్వలేరేమో, బట్ నాకైతే ఓకే, స్టోరీకి తగ్గట్టు తీసుకెళ్ళాడు అనిపించింది. మూవీ వావ్ సూపర్ అని చెప్పలేను, కానీ one time watchable, really worth of one time watchable. మీకు ఆహా ఉంటే ఖచ్చితంగా చూసేయండి. నాకైతే సినిమా చూసాక under rated cinema అనిపించింది. ఇప్పుడు థ్రిల్లర్ మూవీస్లో అన్నీ నెక్స్ట్ ఏమవుతాయని గెస్ చేయగలుగుతున్నాము, బట్ ఈ సినిమా కొంచెం డిఫరెంట్ స్టోరీతో డిఫరెంట్ కాన్సెప్ట్తో తీశారు. మీరు ఈ సినిమా చూసాక మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో వచ్చి మెన్షన్ చేయండి. Thank you so much for watching my video and please subscribe.